జై ఎన్టీఆర్ అంటే నమ్మ దొమ్మ దొమ్మ అదురుతుంది అట్లే.
జనం సుల్తాన్గా స్వీకరించారు.
నైట్ షిఫ్ట్ చేసి డైరెక్ట్ గా హాల్కి వచ్చేసాను అన్న. అంత పిచ్చి అన్న ఎన్టీఆర్ అన్న అంటే.
10 ఏళ్ళైనా సినిమా పవర్ తగ్గదు, ఎప్పటికైనా ఇండస్ట్రీకి అమ్మ మొగుడు జై ఎన్టీఆర్.
ప్రతి ఒక్క ఫ్యాన్స్ ప్రతి సీట్ లో ఉండింటే కానీ థియేటర్లో.
ఇంతవరకు ఏ సినిమాలో కింద కూర్చోవాలా, ఏంది 50 మంది కింద కూర్చొని చూసినాం నా సినిమా.
అన్న తర్వాత ఏదన్నా ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ అంటే.
ఇలాంటి కవర్ పేజీలు కొన్ని కోట్లు ఉన్నాయి. శ్వాస గుద్దేమో కానీ గుండె ఆగదు.
ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మీరు చూపించేటువంటి అభిమానం, మీరు చూపించేటువంటి ప్రేమ ఎన్నో జన్మల సుకృతం అనుకుంటాను. ఈ రోజు ఇంత గొప్ప కుటుంబం దొరికింది నాకు మీ అందరి రూపంలో. నాకు జన్మనిచ్చారు తల్లిదండ్రులు, ఆ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను నాన్న. ఇంకో జన్మంటూ ఉంటే తీర్చుకుంటాను, ఈ జన్మ మాత్రం వీళ్ళతో ఉండిపోతాను నాన్న. కట్టుకున్న భార్యని ఎంత బంగారంగా చూసుకోవాలో, కన్న బిడ్డని ఎంత బాధ్యతగా చూసుకోవాలో, దేవుడు నాకు అప్పచెప్పిన మీ అభిమానులందరినీ కూడా ప్రేమగా చూసుకోవాలి.
Hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. మీరు మాట్లాడకపోతే
హైదరాబాద్ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నాగార్జునను ఇంటికి తీసుకెళ్లి Jr NTR 40 నిమిషాలు మాట్లాడారు.
మిమ్మల్ని కలవాలని ఆశతో బతుకుతాను మిమ్మల్ని కలిసేంత వరకు.
తగ్గిన తర్వాత తప్పకుండా నేను పిలిపించుకొని చదివిస్తాను.
ఆ మాట చాలన్న, ఆ మాట తెలిసి.
కొంచెం ఇంకో నేను తప్పకుండా నా వంతు సాయం నేనేం చేయగలుగుతాను, తప్పకుండా నేను చేస్తాను.
చేస్తూనే ఉంటా, మీకు నచ్చే వరకు తీస్తూనే ఉంటాను. నాకు హిట్టులు ఫ్లాప్లు వద్దు, మీకు కాల ఎగరేసుకొని నందమూరి అభిమానైన ప్రతి ఒక్కడు ఈ భూమి మీద తిరగాలనేదే నా కోరిక.
దేవరా అనే చిత్రం రిలీజ్ లేట్ అయినా సరే రేపు పొద్దున మీ అందరూ గర్వంగా కాలర్ ఎగరేసుకునేలాగే ఆ చిత్రాన్ని మీకు అందించడానికి, ఆ ప్రేక్షక దేవుడిని అందించడానికి మేము ప్రయత్నిస్తాం.
ఎన్టీఆర్ ఫ్యాన్ పడుతున్న బాధ బ్రో, 6 సంవత్సరాల నుంచి దేవుణ్ణి చూడాలని కల నెరవేరింది.
పడేసిండు అందరికి ఎన్టీఆర్ అన్న.
పడకొట్టి చెప్తున్నావు, కోలర్ ఎగరేస్తున్నావు. నైట్ నుంచి నిద్ర లేదు.
ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మాస్ మసాలా మూవీ.
ਐਕਸ਼ਨ ਚੰਗਾ ਲੱਗਿਆ ਜੀ, ਬਹੁਤ ਵਧੀਆ ਜੀ, ਐਕਟਿੰਗ ਸਾਰਾ ਕੁਝ ਬਹੁਤ ਵਧੀਆ ਸੀਗਾ ਜੀ।
बहुत एक्सपेक्टेशन से भी अच्छी मूवी बनाई है उन्होंने।
ఎన్టీఆర్ యాక్షన్ நல்லா நல்லா இருக்குது, சும்மா ஆக்டிங், பிளாக் பஸ்டர் மூவி
சூப்பரா இருக்கு, வேற லெவல் கிளைமேக்ஸ் மொத்தம்.
அவன் சரி அப்படிதான். ఇప్పుడు జపానే కాదు, మొత్తం చైనా, ఇండోనేషియా, హాంకాంగ్.
Minasan konnichiwa.
అన్నా, నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను.
వావ్.
నేను మత్తు మసాలాని నేను 2 సంవత్సరాల ముందు ఇది పుస్తకం రాశాను. Amazon sales number 2.
All my fans, నా ఒడిదుడుకుల్లో నేను క్రింద పడ్డప్పుడల్లా నన్ను పట్టుకొని పైకి లేపినందుకు, నా కళ్ళ వెంట వచ్చిన ప్రతి నీటి చుక్కకి వాళ్ళు కూడా బాధపడినందుకు, నేను నవ్వినప్పుడల్లా నాతో పాటు నవ్వినందుకు నా అభిమాన సోదరులందరికీ తల వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను.
మేము మీకేం చేశామో మాకు తెలీదు, బట్ మీరు మా వంశవృక్షాన్ని మట్టికి నిలబెడుతూ ముందుకు తీసుకువెళ్తున్నారు.